హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మేమైతే మీకోసం ఇప్పుడు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే మన ఛానల్లో comments వస్తున్నాయి కదా, comments నేను ఓకే ఫ్రెండ్ మీకు చెప్తాను అలా ఇలా thank you అన్ని ఆన్సర్ ఇస్తున్నాను. చాలా నిన్న మార్నింగ్ వీడియో వచ్చింది కదా, నిన్న మార్నింగ్ వీడియో అంటే జనవరి 2 రోజు మన 38 సైజు బ్లౌజ్ వాళ్ళకి పక్కా మెజర్మెంట్తో చెప్పమన్న దానికి comments వచ్చినాయి. 30 సైజ్ బ్లౌజ్ చెప్పమన్నారు కదా, ఆల్రెడీ నేను నిన్న చేసినాను, మీరు కామెంట్ చేయంగానే అది నేను అప్లోడ్ అవుతుంది. ఓకే, మీరంతా మనకు మెసేజ్ చేసి కామెంట్ చేసి చెప్పినందుకు చాలా thank you. Plus ఒక ఆమె thanks అక్క అని పెట్టింది, నీకు నువ్వు చేసినావు ఆ వీడియో, thank you అని చెప్పాలకు కూడా
thanks.
బాగా చెప్పారు అక్క అన్నది.
Thanks.
మేము అన్ని thank you అని ఆల్రెడీ పెడుతున్నాము, కానీ మీకు సపరేట్గా లైవ్గా చెప్తామని. మేమిద్దరం అక్క చెల్లెళ్ళము, ఏం చేస్తామో మీరు చూడండి. ఒకళ్ళ మీద కటింగ్ దగ్గర మీకోసం మేము కటింగ్ దగ్గర ఉంటే ఒకళ్ళ మేము అక్కడ ట్రైనింగ్ ఇస్తుంటాము.
ఒకళ్ళు నేర్పిస్తుంది.
అట్లా డిస్టర్బ్ కాకుండా మీకు క్లాసులు మిస్ కాకుండా చెప్తున్నాము. ఇంకొకళ్ళు ఏం చెప్పిండ్రంటే కుట్లకు వదిలిపెట్టాలి, పెట్టాలా పెట్టట్లే,
కుట్లకు ఏ ప్లేస్లో ఎక్కడ
కుట్లకు విడిచిపెట్టే పెట్టాలా అంటే కుట్లకు విడిచిపెట్టే పెట్టాలా అని అడుగుతుంది ఏందో.
పెట్టే ఇక్కడ డాట్స్ వదిలిపెట్టి పెట్టాలి వెనక భాగం అయితే మరి
వెనక భాగమైనా ముందు భాగం అడిగిందో ఏది అడిగిండ్రో మీరు మీకు, కానీ ఏదైనా కుట్లకు వదిలిపెట్టే పెట్టాలి.
భాగమైనా ఏమైందో కానీ ఇట్లా పెట్టాలి. మన కుట్లకు వదిలిపెట్టి పెట్టాలి కంపల్సరీ కుట్లకు.
అది మాత్రం కంపల్సరీ. నువ్వు హైట్ పెట్టుకున్నా కుట్లకు వదిలిపెట్టాలి, నువ్వు సైడ్ కుట్లు వదిలిపెట్టుకున్నా కానీ హైటే అనుకుంటా నేను చెప్పేది, మీది మాకు అర్థమైంది.
హైట్ లో కూడా కిందికి లైన్ కొడుతున్నా చూడండి, లైన్ కొట్టి ఆ లైన్కి వెళ్ళి పెడుతున్నా అంటే ఆ లైన్ అనేది కుట్ల కోసమే, కుట్టు కోసమే ఆ లైన్ కొట్టి ఆ లైన్ కాడికి వెళ్ళి తీసుకుంటున్నా.
కుట్లకు వదిలిపెట్టేసే పెట్టాలి.
ఎందుకంటే నేర్చుకునే వాళ్ళు మిస్ అవుతారని ఇది 3 పాయింట్లకు యూజ్ అవుతుందని ఈ లైన్ అన్నది ఎత్తుకు యూజ్ అవుతుంది, ఇక్కడ నెక్కు యూజ్ అవుతుంది, ఇక్కడ చంకకు యూజ్ అవుతుంది అని ఆ లైన్ కొట్టేస్తున్నాం అన్నట్టు.
ఆల్రెడీ మీరు కూడా కుట్లకు వదిలిపెట్టే పెట్టండి. ఇది ఒకటి.
ఇక బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళు లైన్ కొట్టక ఆ కుట్టుకు కుట్టుకు అనుకుంటా పెట్టేస్తారు అట్లా.
మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పిండ్రంటే బెత్తెడు అంటే 4 వేళ్ళు, వేళ్ళే అక్క. అవునా, కరెక్టే, బెత్తెడు అంటే 4 వేళ్ళే.
బట్ 4 ఏళ్ళే పెట్టాలంటే 4 ఏళ్ళే.
ఓకే. ఇక్కడేమో సంకర్ రౌండ్ మిడిల్లో ఒకవేళ అంటే మిడిల్లో ఇట్లా పెడతాం కదా, అది ఒకవేళ అంటే ఒకవేళ అంటే ఎంత, మీరు 3 లైన్స్ యూజ్ చేయకండి.
3 లైన్స్ కాదు, ఈ కాటు వరకు ఇంచు, ఈ కాటుకు సగం ఉంటే ఇంచున్నర, మనం పెట్టేది ఎక్కువ మటుకు ఇంచున్నర పెడతాము.
ఇగో ఒకటి ఇంచున్నారా,
కొంచెం పెద్దవాళ్ళ కాబట్టి 2 ఇంచెస్, 2 ఇంచెస్ అంటే ఈ 2 లైన్లు.
కానీ పెద్ద ఆమెగా నిన్ను ఇది ఈడి పెట్టినావు ఆ పెద్ద ఆమె కదా వదినమ్మ, దానికి పెట్టినావు కాబట్టి వేల అని అనుకున్నావు నువ్వు.
కాదు, 2 ఇంచెస్.
2 కాట్లు.
ఇది కాటు వరకు ఇంచు. చూడండి టేపు కొలత మన ఏళ్ళ కొలత అంతే ఉంటది.
ఇది ఇంచు ఇంచున్నర అని ఇక్కడ పెడతాము. పెద్ద వాళ్ళదైతే 2 ఇంచెస్ అని ఇక్కడ పెడతాము.
నెక్స్ట్ వీడియో నేను పేర్లు చదవట్లేదు.
అంతే.
ఒకటి హ్యాండ్స్ చెప్పరా వేళ్ళతో చెప్తాము.
చెప్తాను
హ్యాండ్స్ కూడా మీకు వేళ్ళతోటి చెప్తాము.
చెప్తాను.
క్రాస్ పట్టీలు కూడా చెప్తాము, కామెంట్ చేయండి కూడా చెప్తున్నా.
క్రాస్ పట్టి కూడా నేను వెళ్తాను చెప్పిన ఒకసారి.
చెప్పినా కానీ ఇంకా క్లియర్గా ఒకరోజు ఒక క్రాస్ పట్టీలే పెడతాము. ఓకే, ఇప్పుడు వీళ్ళందరు కామెంట్లు మన 30 సైజు కామెంట్ చేసిన వాళ్ళది, ఇంకా నార్మల్గా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఇంకా వేరేటి ఏమి చదవలేదు, చేసిన వాళ్ళ అన్నీ చెప్తూనే ఉంటాము. ఇదొకటి. నాకు స్టిచ్ చేస్తే బ్లౌజు ఫ్రంట్ సెట్ అవ్వడం లేదు అక్క, కస్టమర్ షేప్ వస్తుంది అంటున్నారు.
షార్ప్ వస్తుందా?
షార్ప్గా వస్తుంది అంటున్నారు. భవానీ అంటామే.
ఇగో ఎవ్వరికి ఎట్లా తీసుకోవాలో కుట్టుతోని అలా తీసుకోవాలి. కొందరికేమో షార్ప్నెస్ ఇష్టము. షార్ప్ అన్నప్పుడు కొంచెం కుట్లు అన్నది దగ్గరికి రావాలా, దగ్గరికి వస్తే షార్ప్ ఉంటది.
అంటే 3 డాట్స్
కొంచెం అలా షార్ప్ ఇష్టం లేని వాళ్ళకు కుట్లు అన్నది దూరంగా ఉంచాలి. కుట్టు దూరంగా ఉంచితే బాగా షార్ప్ రాదు.
షార్ప్.
అది ఒకటి గుర్తుంచుకొని అట్లా చేయాలి.
మీరు అదొకటి ఓకే,
మేము కుట్టేటప్పుడు కూడా మాకు కూడా చాలా మంది అంటుంటారు అట్లా. అన్న వాళ్ళకి మేము ఎట్లా పెట్టే వాళ్ళకి అట్లనే పెడతాం అన్నట్టు.
వాళ్ళ బ్లౌజ్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి, డాట్స్ ఎట్లున్నాయి వాళ్ళ, అలా అబ్జర్వ్ చేసుకోవాలి.
దగ్గరకు ఉన్నాయా దూరం ఉన్నాయా, వాళ్ళు ఒక్కసారి ఇచ్చి రెండోసారి ఇచ్చినప్పుడు మనకు చెప్తారు కదా వాళ్ళు, దాన్ని బట్టి
కొంచెం డాట్ కూడా లావు పెట్టుకోవద్దు, కింది డాట్ కూడా లావు పెట్టుకోవద్దు.
లావుగా పెట్టుకో.
చెస్ట్ లేని వాళ్ళకు కొంచెం తక్కువ పెట్టుకొని, పొడవు కూడా ఎక్కువ తీసుకోవద్దు, వాళ్ళకి నచ్చది.
చెస్ట్ని బట్టి కూడా డాట్లు తీసుకోవద్దు, నచ్చదు
ఇంకొకరు హాయ్ అక్క అని పెట్టిర్రు, thank you. ఇంకేమన్నా నేను డౌట్స్ నేను చూసుకొని మీకు ఏమన్నా ఇంకా నీకు కావాలి comments చేయండి, నేను ఇలాగే చెప్తాను వేళ్ళతోటి.
అంటే చెప్తాము
మళ్ళీ ఇప్పుడు ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్న వీడియో అంటే, మీరు అడిగిన కామెంట్ ప్రకారము హ్యాండ్స్ వేళ్ళతోటి చెప్తా, ప్లస్ ముందు భాగము ఏ పాయింట్స్ ఎట్లా తీసుకోవాలి, ఎన్ని ఉంటాయి అన్ని చేతితోటే చెప్తా, టేప్ లేకుండా.
చెప్తాము.
ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బ్లౌజు మీకు వేళ్ళతోటి కొంచెం ఏంటంటే టేపు, నేను వేళ్ళు పెడితే మీకు అర్థం కాదు కదా, టేపు తోటి నేను 2 బ్లౌజులు నావి ఇవి. మీరు ఒకరోజు కామెంట్ చేసిండ్రు ఒకళ్ళు, మీరు వేసుకున్న బ్లౌజ్ చాలా అద్దినట్టు బాగుంది మేడం అని. నేను ఎలా కట్ చేసుకుంటాను నా బ్లౌజులు చూడండి. ఇప్పుడు 2 లైనింగ్ క్లాత్లు అయితే వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని అంచులు మనకు ఆపోజిట్ సైడ్ వేసుకొని రెండు ఒకదానిపైన ఒకటి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇదిగోండి, దీనికి ఈ లైనింగ్ క్లాత్, దీనికి ఈ లైనింగ్ క్లాత్, ఈ 2 బ్లౌజులు కుట్టాలనుకుంటున్నాను. ఇదైతే ఫుల్ చేతులు పెట్టుకొని పైన బుగ్గ చేతులు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది నార్మల్ హ్యాండ్స్ చిన్న చేతులు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇవైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదిగోండి బ్యాక్. ఫస్టే మనం ఏం చేయాలంటే బ్లౌజ్ తీసుకోగానే ఫస్ట్ నీట్గా కట్ చేసుకోవడానికి లైన్ వేయాలి. ఎల్ స్కేల్ ఉంటే మంచిగా ఉంటుంది. ఎల్ స్కేల్ లేదు మాకు ఇంకా. ఎల్ అయితే కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ వచ్చినట్టు కరెక్ట్గా కట్టింగ్ అవుతుంది అన్నట్టు. ఇది క్రాస్ అనేది ఉండదు. తర్వాత మనం కుట్టుకు మనము మీకు ఇంచులు అవి ఏమొద్దు, మీరు మిషన్ మీద వేసినప్పుడు ఎంత కుట్టు అయితే వదులుతారో, అంటే ఎంత అయితే ఇట్లా మిషన్ పాదం నడుస్తుందో మీకు కుట్టు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ కుట్టేసుకోండి. కుట్టేసుకోగానే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు హైట్ వేసుకుందాం. హైట్ను ఇగో వీపు డాట్ నుంచి పైన షోల్డర్ వరకు ఇలా పట్టుకోవాలి. ఇక్కడ కుట్టు పెట్టేసినాం కదా, ఈ కుట్టు వదిలిపెట్టేసేయాలి. వదిలిపెట్టేసి మళ్ళీ ఇక్కడ కుట్టుకు పెట్టాలి. ఇలా పెట్టేసి మళ్ళీ కుట్టుకు నెక్స్ట్ లైన్ వేసేయాలి. వేసిన తర్వాత సెకండ్ పాయింట్ ఏంది, చుట్టుకొలత. చుట్టుకొలత ఎలా పట్టుకోవాలి, ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకోవాలి. పట్టుకొని ఇలా పట్టేసుకోవాలి. పట్టుకొని ఇక్కడ మినిమం వేలు అంటే కొంచెం కనబడే విధంగా వేలుకు వేలంత కంటే ఇట్లా వేలంటే నేను ఈ పాయింట్లో పెట్టినామని ఇట్లా పెట్టేసినాం. ఇట్లా పెడితే ఒక కాటు వరకు ఇలా పెడితే ఒక కాటు వరకు వదిలేసి ఇలాగా మనకు సైడ్ కుట్టు ఇక్కడ వస్తే మనకు ఖర్చు ఇక్కడికి వస్తుంది. ఇలా పెట్టేసుకుందాం. నేను ఒక్కసారి మీకు ఏంటంటే కొంతమందికి చూస్తున్నారు కానీ వాళ్ళకి సైజ్ చెప్పమంటున్నారు. నా సైజ్ ఉన్న వాళ్ళందరూ నా సైజ్ తోటి కట్ చేసుకుంటారు కదా, నార్మల్గా సైజ్ చెప్తా, నా సైజ్ ఎంత ఉందో మీరు అంతే కట్ చేసుకోండి. ఇది 30 ఇంచులు, 29 ఇంచులు అనుకో, 30 అయినా 29 అయినా సేమ్. మనం కాజా పట్టి వరకే కొలుసుకోవాలి. చెస్ట్ పాయింట్ కూడా కొలిసి మెజర్మెంట్ ఎంతనో చెప్పాలి. ఫస్ట్ కింది పాయింట్ కాకుండా చెస్ట్ పాయింట్ను కూడా మనము మెజర్మెంట్ లాగా యూజ్ చేసుకోవాలి. 9, 29, 37, 37.5. 37.5 అంటే కింద నడుము లూజ్ వచ్చేసి 30, చెస్ట్ లూజ్ వచ్చేసి 38.5. 37.5నా? 37 అంటే 38 అనుకుందాం, నరద్ది 38, 38 ఇంచులు అంటే మన కింద నడుము లూజుకు చెస్ట్ లూజుకి ఎంత ఫరక్ ఉందో చూడండి. 8 పాయింట్లు. చుట్టూ రౌండ్లు అయితే 8 ఉందా, మనం సగం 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 డివైడ్ చేసుకుంటే అన్ని కలిసి ఒక 2 ఇంచుల నెక్ ఉంది అన్నట్టు. అంటే మన డాట్ల దగ్గరికి ప్లస్ ఇక్కడికి ఒక్కొక్క ఇంచు ఎక్కువ వస్తుంది. నా మెజర్మెంట్, నా బాడీ మెజర్మెంట్ ఇది. ఓకే, ఇప్పుడు ఫస్ట్ చుట్టుకొలత అయిపోయింది, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏం చేద్దాం, వీపు కింది భాగం నుంచి వీపు సైడ్ ఇలా పట్టుకున్నాం కదా ఇంతకుముందు, ఇది ఇలాగే పట్టుకున్నప్పుడు దీని నుంచి కింద నుంచి నెక్ ఎంత కుట్టుకు, అన్ని కుట్టుకు వదలాలన్నా అని కామెంట్ చేశారు కదా, అన్ని కుట్టుకు వదలాలి, కుట్టు తీసేసే మనం పెట్టాలి. నెక్స్ట్ ఇది కుట్టుకు వదిలేసినాం, ఇక్కడ పెట్టినాం. కొంచెం మనం ఎట్లయితే మన బ్లౌజ్ ఉందో అట్లా కొంచెం క్రాసే పెట్టుకోవాలి. చూడు స్ట్రేట్గా పెట్టద్దు, ఇట్లా కొంచెం క్రాస్ ఉంది కదా అలాగే క్రాస్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఇక్కడికి, అంతేగా కరెక్ట్గా ఇక్కడికి. ఇప్పుడు ఏముంది, ఈ పాయింట్ మనకి ఎంత వచ్చిందో దానికంటే కొంచెం ఎక్కువ వస్తుంది. నువ్వు పట్టితోటి కొలుసుకోవాలి. మీకు డౌట్ ఉంటే మీ దగ్గర టేప్ అవైలబుల్ ఉంటే టేప్ తోటి చూసుకున్నా పర్వాలేదు. ఉక్స్ పట్టి నుంచి కొలుసుకోవాలి, కొంచెం ఉక్స్ పట్టి దగ్గర నుంచి లాగి కొలుసుకోవాలన్నట్టు. ఇట్లా నాకైతే 9 ఇంచుల ఏమో వచ్చింది చెస్ట్ దగ్గర. మీకు చూపించడానికి కోసం నేను టేప్ ఉపయోగిస్తున్నా, లేకపోతే టేప్ ఉపయోగించను అస్సలు నేను. ఇక్కడ మనం ఈ సైడ్ కుట్లకు పెట్టుకుందేమో దీనికి కలపాలి, నాకు దీనికి ఖర్చు పెట్టిందేమో పైన. ఇప్పుడు మనకు ఇక్కడ టాస్క్ స్టార్ట్ అయిపోయింది. నేనైతే బ్లౌజ్ కంపల్సరీ 3000 పెట్టుకుంటాను, లూజ్గా 3000, ఇక్కడ 3000 వేరే, ఇక్కడ 3000 వేరే. నాకు ఇక్కడ 3000 కావాలి అంటే మీకు మీ వేళ్ళు ఎట్లున్నాయో 2.1 పెట్టుకున్నా చాలు నాకు. 2.1 ఎంత డీప్ తొడుగుతా కాబట్టి, డీప్ తొడగకపోతే 2.2 పెట్టుకున్నా ఏం కాదు. ఇది మళ్ళీ 3 ఇంచులు పెట్టుకుంటా. 3 ఇంచులు అంటే నాకు బెత్తెడు ఇక్కడనే ఈ వేళ్ళ దగ్గర. సరే కాదు అని అనుకుంటే మీరు కొలత బ్లౌజ్ తీసుకొని కొలత బ్లౌజ్ తోటి ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు అది చూసుకోండి. సేమ్ భుజం కరెక్ట్ వచ్చిందా అంతే. ఇలాగే పెట్టి చూసుకొని మీకు ఇగో సంక రౌండ్ కూడా కరెక్ట్ వస్తుంది చూసుకోండి. ఇట్లనే ఎంతెంత మనం ఇట్లా ఇట్లా అంటామో అంతంత కరెక్ట్, ఎంత మనం ఇట్లా ఇట్లా అంటామో అంతంత కరెక్ట్ ఉంటుంది. అంటే 9 ఇంచుల కాడికే వచ్చింది చెస్ట్ పాయింట్ కదా కదా
ఇది ఇక్కడికే ఉండాలి. మళ్ళీ మీరు మార్చేసి
మార్చిన కదా. చూడండి ఇప్పుడు చూద్దాం, నాకు భయం ఎక్కువ మన చేంజ్ అవుతుందేమో అని.
ఇప్పుడు ఈ లైన్స్ని కలుపుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే ఉండాలి. అంటే ఈ ప్లేస్ ఇది కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇది కామెంట్ చేసిండ్రు. ఇగో వేలు, ఈ వేల ఈ పొడవు, ఈ లైన్ పొడవును వేలుతో చూసుకున్నాం. వేలంతా పెట్టాలనా అని అడిగిండ్రు. వేలంతా కాదు, మనం 1 ఇంచా, 1.5 ఇంచా, 2 ఇంచా పెట్టుకోవాలి. ఇలాగా 1.5 ఇంచ్ పెట్టుకున్నాం అనుకో, ఇట్లా 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. మళ్ళా ఇది 4 వేలు మధ్యలో ఇవి, ఇది 4 వేలు బెత్తెడు పెట్టి దీన్ని షేప్ చేసేయాలి. ఫస్ట్ ఇలా షేప్ చేయాలి. సెకండ్ ఏం చేయాలి, ఇక్కడ క్రాస్లో తీసుకోవాలి, కరెక్ట్ వస్తుంది. తర్వాత ఇక్కడ ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ తీసింది కదా, ఇక్కడ ఇలా క్రాస్ తీయాలి. కుట్టేటప్పుడైనా సరే, గింతే గింతే కాబట్టి కుట్టేటప్పుడైనా సరే మీకు భుజం జారది. ఎంత డీప్ నెక్ పెట్టుకున్నా నేను ఏం చేస్తా, నెక్స్ట్ నెక్ సేమ్ ఇక్కడ ఎంత ఉందో అంతా ఒక లైన్ వేసుకుంటా. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకుంటా క్రాస్లో. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకుంటున్నది కాబట్టి నేను నెక్ ఇలా డ్రా చేస్తాను. ఇట్లా డ్రా చేయాలి, మనకు డీప్ నెక్ అవుతుంది. ఇది కరెక్ట్ అయిపోయింది కదా. ఇంతే బ్యాక్ పార్ట్. 30 సైజు వాళ్ళకు బ్యాక్ పార్ట్ ఇది.